నమస్తే, నింగి నేల నాదే కార్యక్రమానికి స్వాగతం. స్పెషల్ చిల్డ్రన్స్ వీరు అందరితో సరిగ్గా మాట్లాడలేరు, సరిగ్గా ఉండలేరు. మాట్లాడిన మాటని పదే పదే మాట్లాడడం, చేసిన పని పదే పదే చేస్తూ ఉండడం, అంతేకాకుండా చాలా సందర్భాల్లో వీరి స్పందన కూడా చాలా నెమ్మదిగా ఉంటుంది. అయితే ఇలాంటి పిల్లల గురించి వారి తల్లిదండ్రులు కూడా చాలా బాధపడుతూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. అయితే ఇలాంటి పిల్లలందరికీ కూడా నేనున్నానంటూ అమ్మల హక్కున చేర్చుకుని వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తున్నారు శ్యామసుందరి గారు. ప్రస్తుతం శ్యామసుందరి గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
బాగుంది.
సో మేడం, ముందుగా మీ గురించి తెలుసుకోవాలనుంది. మీ గురించి చెప్పండి. అసలు ఎక్కడ పుట్టారు, ఏం చదువుకున్నారు, అసలు ఆలంబనాన్ని ఎక్కడ స్టార్ట్ చేశారు?
బేసిక్గా కటవరం అని ఆ ఊర్లో నేను పుట్టాను. ఆ తర్వాత అక్కడి నుంచి మేము హైదరాబాద్కి షిఫ్ట్. మా ఫాదర్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేసేవారు. సో ఆల్మోస్ట్ ఆంధ్ర, తెలంగాణ అవంతా తిరిగాము. నాకు పుట్టినప్పటి నుంచి రెండే రెండు పనులు, ఒకటి చదువుకోవటం, ఇంకోటి పని చేయటం. పని చేయటం అంటే I worked as a teacher.
Oh super
So 12 years కల్లా నా 10th standard complete అయిపోయింది. Till now I'm working and I'm doing my education. I have done masters in social work, masters in sociology, masters in education, masters in commerce, MBA కొంతవరకు, మాస్టర్స్ ఇన్ ఎడ్యుకేషన్.
సూపర్. ఇన్ని చదివారా మీరు? ఒక్క డిగ్రీ చేయడానికే కష్టపడుతున్నారు అందరూ.
ఇంకా చదువుతూనే ఉన్నాను. నాకు ఇష్టం చదువుకోవటం.
ఓకే, సో టీచర్గా వర్క్ చేశారు మీరు.
I have
సో ఇప్పటికీ కూడా చేస్తూ ఉన్నారా ఇంకా?
still I'm working. It's my institute, own institute.
okay Okay, ఆలంబనలోనేనా? Okay.
ఆలంబనాలో అండి.
సో ఆలంబన స్టార్ట్ చేయాలని ఎప్పుడు అనిపించింది, అసలు ఎందుకు అనిపించింది, ఆలోచన ఎక్కడ స్టార్ట్ అయింది మీకు?
ఆలంబన స్టార్ట్ చేయడానికి ప్రధానమైన కారణం మా మదర్. మనం వేరే వాళ్ళకి హెల్ప్ అని అంత పెద్ద మాట వాడకపోయినా we should work for the others, it is my responsibility అనుకొని నేను స్టార్ట్ చేశాను. మేము ఒక స్కూల్లో వర్క్ చేసాం. అట్లా 2 years work చేసిన తర్వాత నిపిడ్ అంటున్నారు ఇప్పుడు, National Institute for the Mentally Handicapped, అక్కడ నేను కోర్స్ చేశాను.
ఓకే.
సో మన ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు ఎవ్రీ స్టేట్కి ఒక్కొక్కళ్ళని, 16 states 16 seats. So మన అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి నేను సెలెక్ట్ అయ్యాను.
సూపర్
యా, ఆ తర్వాత నాకు కొన్ని గవర్నమెంట్ జాబ్స్ వచ్చాయి. బట్ మా హస్బెండ్ నీకు ఎంత కావాలంటే నేను అంతవరకు హెల్ప్ చేస్తాను, no need to work somewhere అని అన్నారు.
super, great,
So I'm continuing. I started in 92 by God's grace. So నాకు అనిపించేది మా ఆయనే నా దేవుడు.
సూపర్. సో ఇందాక అంటే మీ అమ్మగారిని తలుచుకొని బాధపడ్డారు. సో ఆలంబన స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ మీ అమ్మగారే అనుకోవచ్చా?
అంటే తను ఇచ్చిన ప్రోత్సాహం.
ఓకే, సో అందుకే ఆవిడ గుర్తొచ్చారు. సో అంటే ఆలంబన స్టార్ట్ చేయాలి అని అనిపించినప్పుడు ఏదో ఒక బలమైన కారణం అయితే ఉండే ఉంటుంది ఖచ్చితంగా.
ఆ బలమైన కారణం మనం వేరే వాళ్ళకి మన responsibility as a citizen, it is my responsibility.
Okay. అంటే మీరు ఆల్రెడీ టీచర్ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా అంటే ఇటు స్పెషల్ చిల్డ్రన్స్ని ట్రీట్ చేయడానికి ఒకటి ప్రత్యేకంగా పెట్టడం, ఇలా స్టార్ట్ చేద్దాము అని అనుకోవడానికి ఒక కారణం అయితే ఉంటుంది కదా.
వేరే వాళ్ళకి సపోర్ట్. బీ ఫ్రాంక్, నేను కలలు కనలేదు ఇలాంటి స్కూల్ పెట్టాలి అని. బట్ నా చుట్టుపక్కల వాళ్ళందరూ నువ్వు కనుక ఒక స్కూల్ పెడితే బాగా రన్ చేస్తావు, నువ్వు బాగా యాక్టివ్గా ఉంటావు, నువ్వు బాగా ఎవరికైనా నేను హ్యాండిల్ చేయగలను.
Okay.
Even severely retarded child also I can easily control. So because ఆ మౌల్డింగ్ కెపాసిటీ నా దగ్గర ఉన్నది అని నా పక్కన వాళ్ళు నాకు చాలా గుర్తించి పెట్టమన్నారు.
Okay.
అగైన్ ఇందాక చెప్పినట్టు మా హస్బెండ్ సపోర్ట్ చాలా ఉంది, నా ఫ్యామిలీ సపోర్ట్ బలంగా ఉండటం మూలకంగా I'm starting and I'm continuing and I will continue.
Super. So special children అనగానే ఫస్ట్ మనకి వేరే ఆలోచనలు వస్తాయి, కానీ వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతూ ఉంటారు. సో పిల్లల భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఇంకా ఇంతే వీళ్ళు చదువుకోలేరు, ఫ్యూచర్ ఏంటో, ఇంకెక్కడితోనే ఆగిపోతారు అన్న బాధ, ఆవేదన వాళ్ళలో చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి తల్లిదండ్రులు మీరు చూస్తూనే ఉంటారు, అలాంటి పిల్లల్ని కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా. సో ఎలా ఉంటుంది వాళ్ళ రెస్పాన్స్, ఎలా ఉంటుంది పిల్లలది, తల్లిదండ్రులది?
కొంతవరకే వాళ్ళకిలో ఎబిలిటీ అనేది కొంత తక్కువ ఉంటుంది. బట్ ట్రైనింగ్ ఇవ్వటం మూలకంగా డెఫినెట్గా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తల్లిదండ్రులకి మరి బాధ ఉంటుంది, చాలా సహజం. మాలాంటి వాళ్ళు మేము వాళ్ళకి
సో వాళ్ళొచ్చి వాళ్ళ బాధని మీ దగ్గర చెప్పుకుంటూ ఉంటారు. సో ఇలా చేస్తున్నారు, ఇలా ఉంటున్నారు పిల్లలు అని చెప్పి చెప్తూ ఉంటారు కదా.
అప్పుడు మేము వాళ్ళని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా, మీ పిల్లలు చాలా మంచి పిల్లలండి, మీరు ఇంకొంచెం వర్క్ చేస్తే మీరు చెప్పండి మీకు ఏం కావాలో మేము కూడా వాళ్ళతో పాటు చేస్తాము అని చెప్పేసి ఫస్ట్ మన పక్కనున్న మనుషుల్ని మనం సపోర్ట్ చేయటం కూడా చాలా అవసరం కదా.
అవును.
సో ఆ పేరెంట్స్ కూడా మేము సాధ్యమైనంత వరకు మీ పిల్లలు చాలా బాగున్నారు అని చెప్తే ఇంకొంచెం డెవలప్ అవ్వాలి అని ఒకలాంటి పాజిటివ్ యాటిట్యూడ్తో మేము మాట్లాడతాము. బట్ నా దగ్గరికి వచ్చిన ప్రతి పేరెంటు చాలా హ్యాపీగా కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి వాళ్ళ పిల్లల్ని నా దగ్గర టోటల్గా వదిలేసి వెళ్ళిపోతారు. 9 to 3:30 వరకు వాళ్ళ పిల్లలు వాళ్ళకి గుర్తురారు.
సో
కొంతమంది పేరెంట్స్ ఒక 10 years క్రితం నేను కలిసానేమో వాళ్ళని, బట్ ఆ తర్వాత వాళ్ళైతే నాకు తెలీదు, నా పిల్లల దగ్గర నా పిల్లలే వాళ్ళు.
ఓకే. అవును. అసలు మేడం స్పెషల్ చిల్డ్రన్ అని చెప్పి వాళ్ళని ఎప్పుడు అంటారు? అంటే వాళ్ళు ఏ విధంగా ప్రవర్తిస్తే స్పెషల్ చిల్డ్రన్ అని చెప్పి మనం అంటాం?
బేసికల్గా మైల్ స్టోన్స్ కనుక సరిగ్గా లేకపోతే వాళ్ళు స్పెషల్ చిల్డ్రన్ అని మనం గుర్తించవచ్చు.
ఓకే.
ఆ పేరెంట్స్కి ఉండే కొంత తెలియనితనము, వాళ్ళ మీద ఉండే ఎక్స్పెక్టేషన్ మూలకంగా కొంతమంది పిల్లలు మాట్లాడలేకపోయినా తర్వాత వస్తుంది, మా వాళ్ళు ఎవరో ఇలా ఉన్నారు, సో ఈ పిల్లలకి ఇంకా బాగా అయిపోతారు అని అనుకుంటూ ఎర్లీ డిటెక్షన్ చేయటం పేరెంట్స్ కొంతవరకు చేయలేరు, వాళ్ళకున్న అవగాహన లోపం వల్ల. బట్ ఎర్లీ ఇంటర్వెన్షన్ వల్ల తొందరగా ఎస్పెషల్లీ హీరింగ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి కనుక డేస్లోనే గుర్తించడానికి వీలుంటుంది కొంతవరకు ప్రాబ్లం లేకుండా.
అవును.
ఈ మెంటలీ హ్యాండిక్యాప్డ్, ఈ ఇంటలెక్చువల్లీ డిజేబుల్కి కనుక 6 ఇయర్స్ లోపల, 6 ఇయర్స్ లోపల కనుక మనం వాళ్ళని హోల్డ్ చేస్తే కొంతవరకు ఇంప్రూవ్మెంట్ తొందరగా చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
ఎర్లీ డిటెక్షన్ వల్ల ఎర్లీ సొల్యూషన్ అనేది ఉంటుంది.
ఓకే. సో ఈ స్పెషల్ చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళని అంటే సివియర్ కండిషన్గా ఎప్పుడు భావిస్తాము? వీళ్ళు సివియారిటీ, వీళ్ళ కండిషన్ సివియారిటీగా ఉంది అని చెప్పి ఎప్పుడు భావిస్తాం?
4 కండిషన్స్ ఉంటాయి. లాస్ట్ కండిషన్ వచ్చేసేసి వీళ్ళకి ప్రొఫౌండరీ స్టేజ్ అని అంటారు. ఆ ప్రొఫౌండరీ స్టేజ్లో అసలు వాళ్ళు కనీసం అటు ఇటు ఈవెన్ వాష్రూమ్కు కూడా వెళ్ళలేని పిల్లలు ఉంటారు.
అవును.
అది ప్రొఫౌండరీ స్టేజ్. సివియర్ అంటే కొంచెం ఇది, తర్వాత మైల్డ్, మోడరేట్. ఈ మైల్డ్ మోడరేట్ పిల్లల్ని కనుక కొంత మనం మోడరేట్ చిల్డ్రన్తో వాళ్ళు border line cases, learning disability అనేసి అంటూ ఉంటారు. అట్లీస్ట్ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళకున్నంత వరకు వాళ్ళకి మనీ కాన్సెప్ట్ నేర్పించాలంటే 1 2 3 అని నేర్పించాం మేము. వాళ్ళకి 1 రూపీ, 2 రూపీస్, 3 రూపీస్ అవి నేర్పిస్తాం, డబ్బు లెక్కలు నేర్పిస్తాం.
ఓకే.
సో ఆ డబ్బు లెక్కల వల్ల వాళ్ళకి నెంబర్ వర్క్ అని రాకపోయినా కూడా money concept, number work normal పిల్లలకి నేర్పిస్తాము, స్పెషల్ చిల్డ్రన్కి మనీ కాన్సెప్ట్ నేర్పిస్తాము.
ఓకే. అవును. ఓకే.
నేర్పించినప్పుడు నేర్చుకుంటారు.
ఓకే. అంటే పిల్లల విషయానికి వస్తే కనుక మనం జనరల్గా తల్లిదండ్రుల దగ్గర తప్ప ఎక్కడ ఉండరు. బయటకు వెళ్ళడానికి అంటే కొంతమంది పిల్లలు వెళ్తూ ఉంటారు, కొంతమంది బయట ఉండడానికి అసలు స్కూల్ అంటేనే వాళ్ళకి ఏడుపు వస్తుంది, భయపడుతూ ఉంటారు, మనం చూస్తూనే ఉంటాం పిల్లల విషయంలో అది కామన్ కదా. సో ఈ స్పెషల్ చిల్డ్రన్స్ ఇంకా ఎక్కువగా అమ్మా నాన్నతోనే అటాచ్డ్గా ఉంటారు కదా. సో వాళ్ళు మీ దగ్గర ఉండాలి అన్నా కూడా కొంచెం ఏడుస్తూ ఉంటారు కదా. అసలు వాళ్ళు మీ దగ్గర ఉండడానికి మీరు ఏం చేస్తారు? వాళ్ళని ఎలా మీ దగ్గర ఉంచుకోవడానికి ప్రయత్నిస్తారు?
మా ప్రయత్నాలు ఏమీ ఉండవండి. పిల్లలు మాకు బాగా, మేము వాళ్ళని బాగా వాళ్ళ లెవెల్లోకి మేము వెళ్ళిపోతాం.
అంటే స్టార్టింగ్ స్టేజ్లో ఇప్పుడు ఫస్ట్ డే స్కూల్ అనుకోండి, ఫస్ట్ డే మీ దగ్గరకు వచ్చారు, సో వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు?
మేము మాయబుచ్చిస్తాం.
<laughs> ఓకే.
అలా ఏమి అలా అని కాకుండా ఫస్ట్ వాళ్ళ లెవెల్లో వెళ్ళిపోయి వాళ్ళకి ఏం కావాలి వాళ్ళ మాట మేము వింటాం. సో మా మాట వాళ్ళు వింటారు.
ఓకే. అంతే.
Simple standard for any people.
<laughs> Super. Okay.
మనం ఎప్పుడైతే పిల్లలకి కావాల్సిన ఏం కావాలి అని కొంతవరకు గ్రహించుకొని మనమే తగ్గాలి. తగ్గి పిల్లలకి ఏం కావాలి అన్నది కనుక జాగ్రత్తగా చెప్తే వాళ్ళు వింటారు.
వింటారు. ఓకే. సో అంటే వాళ్ళు మీ దగ్గరకు వచ్చాక ఎన్ని రోజులకి వాళ్ళ పేరెంట్స్ రిజల్ట్ చూస్తారు? ఖచ్చితంగా వస్తారు, మేడం ఇలా ఉంటున్నారు, ఇప్పుడు ఇలా ఉండేవాళ్ళు, ఇప్పుడు చాలా బాగుంది రిజల్ట్ అని చెప్తూ ఉంటారు కదా.
మినిమం ఒక 1 వీక్ నుంచి 1 మంత్ లోపల కొంతవరకు మార్పు అయితే ఇమ్మీడియట్ మార్పు తీసుకురాగలనండి.
ఓకే. హ్మ్.
మా దగ్గర ఉన్న స్టాఫ్ కానీ మేము కానీ చేయగలం, చేస్తాము.
హ్మ్. హ్మ్.
బట్ పేరెంట్స్ ఎక్స్పెక్టేషన్ న్యాచురల్గా హైలో ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకి మేము కౌన్సిలింగ్ ద్వారా చెప్తూ ఉంటాం, ఇలా ఉంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటే ఇలా ఉంటుంది అని.
హ్మ్.
యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
But we are the best option. We in the sense special schools are the best option for the special need children.
Okay. So, Alambana అనే పేరు చాలా బాగుంది మేడం. అసలు దీని మీనింగ్ ఏంటి? ఏ ఆలంబన అని ఎవరు పెట్టారు టైటిల్?
ఆలంబన అంటే సపోర్ట్.
హ్మ్.
సో ఆ సపోర్ట్ నాకు వీలున్నంత వరకు మా టీం ద్వారా మా పిల్లలకి ఇవ్వాలి అని
హ్మ్. హ్మ్. మీరే డిసైడ్ చేశారు.
మేమే అనుకోండి, మేమే డిసైడ్ చేసుకున్నాం.
ఓకే. సూపర్. సో, ఎలా ఉంది మీ ఆలంబనకి ఆదరణ ఎలా ఉంది?
ఆలంబనకి కొంత గవర్నమెంట్ సపోర్ట్ అది ఉంటుంది కానీ, బట్ నాకు ఆలంబన మా ఆయన.
హ్మ్. <laughs> సూపర్. హ్మ్.
యా, సో అతను బాగా సపోర్ట్ ఇస్తారు.
హ్మ్.
సొసైటీలో ఉన్న నా వరకు ఉన్న పరిధిలో వాళ్ళందరూ ఇచ్చే సపోర్ట్ వల్లే ఈ స్కూల్ అనేది మా దగ్గర ఉన్న స్పెషల్ ఎడ్యుకేటర్స్, మా టీచర్స్, ఇంక్లూడింగ్ మా ఆయమ్మలు అందరూ సపోర్ట్ ఇస్తారండి.
హ్మ్. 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 సూపర్. సో, మీ స్కూల్‌ని, ఇంటిని అంటే ఫ్యామిలీని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు? మీ ఫ్యామిలీ గురించి కూడా చెప్పండి.
My brothers are best supporters for me, the best people.
okay. హ్మ్.
And again as I'm saying, family అంటే హస్బెండ్, నా పాప, నా కూతురు మంచి సపోర్ట్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
మా హస్బెండ్ కూడా చాలా చాలా సపోర్ట్ ఇస్తారు.
ఓకే.
వాళ్ళకి ఫైనాన్షియల్గా కానివ్వండి, అది అంతా చూస్తారు. కొంతవరకు మా ఫ్యామిలీలో మా మరిది గారు ఇట్లా వాళ్ళందరూ ఉంటారు కదా, అందరూ సపోర్ట్ ఇస్తారు.
హ్మ్. హ్మ్. అవును. ఓకే.
వాళ్ళ సపోర్ట్ లేకుండా ఏం చేయలేము.
హ్మ్. <chuckles> అవును. సో, అంటే ఇప్పుడు మనకి స్పెషల్ చిల్డ్రన్స్ అనగానే కొన్ని యాక్టివిటీస్ అనేవి ఉంటూ ఉంటాయి కదా మేడం స్కూల్‌లో. ఎలాంటి యాక్టివిటీస్ ఉంటాయి వాళ్ళకి?
వాళ్ళకి ఫస్ట్ ఎక్కువ మేము మోటార్ డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయో ఆలోచిస్తాం.
హ్మ్.
మోటార్ స్కిల్స్ మంచిగా ఉన్నాయనుకోండి, they can walk.
హ్మ్. Okay.
నడిచిన తర్వాత ఆ నడిచిన వాళ్ళ లైన్లో గీత మీద నడవగలరా లేరా అది చూస్తాం.
హ్మ్.
సో మాకు ఫిజియోథెరపీ ఉంటుంది, మాకు యాక్చువల్లీ ఒక టీం ఉంటుంది.
హ్మ్.
టీం అందరం కలిసి ఒక సోషల్ వర్కర్, ఒక ఫిజియోథెరపిస్ట్, ఒక స్పీచ్ థెరపిస్ట్, మేము ఒక 5 టీమ్, ఇవి అందరం కలిసి అసెస్ చేసుకొని పేరెంట్స్కి మేమున్న అసెస్మెంట్ ఫారంలోనూ పేరెంట్స్ యొక్క కోరికలు ఏంటి, వాళ్ళు వాళ్ళ పిల్లల్ని ఎలా చూడాలనుకుంటున్నారు అది చూసి పేరెంట్ ఒక తోడ్పాటు మాకు మా పిల్లవాడి దగ్గర ఎలా వస్తుంది, మేము సింపుల్గా చెప్పకుండా ఆ పిల్లవాడికి ఒక లెవెల్ ఉంటుంది, ఆ లెవెల్ వాళ్ళకి ఐక్యూ ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఐక్యూని డిసైడ్ చేసుకున్న తర్వాత మా సైకాలజిస్ట్ ఐక్యూని డిసైడ్ చేస్తారు ప్రాపర్ లెవెల్లో.
హ్మ్. ఓకే.
దానిని బట్టి ఎక్కడ పిల్లలకి అవసరం, వాళ్ళు బ్రష్ చేసుకోవటం అవసరమా, బట్టలు వేసుకోవటం అవసరమా, ఒకవేళ షర్ట్ వేసుకుంటే దానికి బటన్స్ పెట్టుకోవటం అవసరమా, ఇవన్నీ కూడా ఆలోచించుకొని ఆ పిల్లవాడి యొక్క లెవెల్ ప్రకారం వాళ్ళ స్థాయిలోకి మేము వెళ్ళి మేము పనిచేస్తాం.
హ్మ్. హ్మ్. ఓకే.
స్థాయికి ఆటోమేటిక్గా వాళ్ళు వచ్చేస్తారు.
ఓకే. స్పెషల్ చిల్డ్రన్గా మీ దగ్గరికి వచ్చి నార్మల్గా వెళ్ళిన పిల్లలు ఎంతమంది వరకు ఉంటారు మ్యామ్?
స్పెషల్ చిల్డ్రన్గా వచ్చి నార్మల్గా అవటం అనేది అయితే కాదు, బట్ డెవలప్మెంట్ అయితే ఉంటుంది.
ఓకే. ఉంటుంది. ఓకే. వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము, రెస్పాండ్ అవ్వడము.
వాళ్ళు చేసుకోవటము, రెస్పాండ్ అవటము, చిన్న చిన్న జాబ్స్, కొంతమంది అయితే స్టాంప్ కొట్టటము, అలాంటి కొన్ని జాబ్స్ ఉండే కొన్ని కంపెనీస్లో, అట్లాంటి వాటికి, లేకపోతే ఒక కాగితం ఇచ్చి చిన్న గేట్ కీపర్ లాగా ఒక టెలిఫోన్ డబ్బా ఒకటి పెట్టించాము, టెలిఫోన్ ఇది చేయటము.
హ్మ్. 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 హ్మ్.
100% నార్మల్గా నార్మల్సీగా అయితే ఎవరండి, బట్ బిహేవియర్ మాడిఫికేషన్ ద్వారా వాళ్ళ బిహేవియర్లో మార్పులు వచ్చి డెవలప్ చేసుకుంటారు.
హ్మ్. ఓకే. అసలు స్పెషల్ చిల్డ్రన్‌గా పుట్టడానికి గల కారణం ఏంటి మేడం? అంటే బై బర్తే అలా ఉంటారా? లేదు అంటే పుట్టిన తర్వాత ఏవైనా కారణాల వల్ల అలా అవుతూ ఉంటారా?
అది ప్రెగ్నెన్సీ ఉన్నప్పటి నుంచి వచ్చే రీజన్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ టైంలో న్యూట్రిషన్ తీసుకోవటము, ప్రాపర్ న్యూట్రిషను, మానసికంగా హ్యాపీగా ఉండటము, బీపీ అవి రాకుండా చూసుకోవటము, ఓవర్ స్ట్రెయిన్ అవటము, ఇలాంటివన్నీ కొన్ని కొన్ని మెయిన్ రీజన్స్ దాని కిందకి.
ఓకే. హ్మ్. ఉండటం. హ్మ్.
ఆ తర్వాత పుట్టిన తర్వాత కూడా వాళ్ళు పుట్టంగానే పిల్లవాడు ఏడవకపోవటము, అలాంటి కొన్ని కొన్ని రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇవాళ రేపు ఈ ఇండివిజువల్ ఫ్యామిలీస్ వలన మనకి చాలా వరకు యంగ్ పిల్లలు తెలుసుకోలేకపోతున్నారు.
హ్మ్.
So we can live, we can live అనుకుని they forget about the support.
హ్మ్.
Again I'm saying alambana. So ఆలంబన అనేది మొదటి నుంచి కనుక స్టార్ట్ అయితే ఇంతవరకు రావు.
రాదు. అవును. ఇప్పుడు స్పెషల్ చిల్డ్రన్స్ విషయానికొస్తే తల్లిదండ్రులు పిల్లలు అలా ఉంటున్నారు అనగానే చాలా భయంతో, బాధతో ఉంటారు. కొంతమందికైతే ఇలా స్పెషల్ స్కూల్స్ ఉంటాయని, వాళ్ళు నార్మల్ అవుతారని, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారని కూడా ఆలోచన, ఐడియా కూడా ఉండదు. అండ్ కొంతమంది అదే బాధలో ఉండిపోతారు. నెక్స్ట్ ఏంటి అనేది కూడా ఆలోచించరు. అంటే స్కూల్‌కి పంపిద్దాము, ఇలా స్పెషల్‌గా స్కూల్స్ ఉంటాయి అన్న ఆలోచన కూడా వాళ్ళకి రాదు. సో అట్లాంటి పేరెంట్స్‌కి ఏం చెప్తారు మీరు?
మేము యాక్చువల్గా ప్రతి వాళ్ళ ఇంటికి వెళ్ళి మేము సర్వే చేస్తామండి.
హ్మ్.
సో సర్వే చేసి ఇక్కడ పిల్లలు ఎలా ఉన్నారు, ఏంటి, ఆ పిల్లల్లో మీకు మీ బాబు ఎలా ఉన్నాడు అని మొదలు పెడతాం.
హ్మ్. హ్మ్.
కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు. చాలా మటుకు పిల్లల్ని లోపల దాచిపెట్టేసి మా ఇంట్లో ఎవరు లేరు అలా ఇలా అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వచ్చిన కొంత టెక్నాలజీ అని కానివ్వండి, కొంత కొంత మార్పు ద్వారా ఒక లిస్ట్ అది తీసుకుంటాము. తీసుకొని ఇప్పుడు ఈ అంగన్వాడీ వాళ్ళు అందరూ కూడా చాలా ఇంటి ఇంటికి వెళ్ళి సర్వే చేస్తారు. సో ఆ లోకల్ అంగన్వాడీస్ వాళ్ళు మాకు హెల్ప్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
బట్ మేము కూడా మా టీచర్స్ అందరూ ఉంటాం కాబట్టి వారానికి ఒకరోజు స్పెషల్ డే పెట్టుకొని ఎక్కడికక్కడ వెళ్తూ కొంచెం జాగ్రత్తగా మాట్లాడుతూ try to help for the people.
హ్మ్.
వాళ్ళ పిల్లల్ని పంపిస్తే వచ్చే ఉపయోగాలు, నో మౌత్ టు మౌత్ నా దగ్గరికి వచ్చే పిల్లలందరూ ఫలానా స్కూల్లో, ఆలంబన స్కూల్లో పిల్లలు బాగున్నారు బాగున్నారు అని అనుకుంటూ వచ్చిన కేసెస్ చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకు నిపీట్ కూడా రిఫర్ చేస్తారు. ఇందాక నేను చెప్పిన నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్, సో నిపీట్ వాళ్ళు కూడా రిఫర్ చేస్తారు కొన్ని కొన్ని కేసెస్ని, అలా కూడా వస్తారు.
ఓకే. అవునవును. చెప్పారు. హ్మ్. ఓకే. సో, పేరెంట్స్ అవగాహన కోసం మేడం, జనరల్‌గా అంటే పిల్లల్లో ఎలాంటి లక్షణాలుంటే వీళ్ళు స్పెషల్ చిల్డ్రన్ అని మనం కన్ఫర్మ్ చేయాలి?
మైల్ స్టోన్స్ డిలే, ప్రతి పిల్లవాడికి 1 నుంచి 12 మంత్స్ వరకు ఉండే వచ్చే మార్పులు, అంటే 3 మంత్స్ కల్లా నవ్వటము, ఒక 5-6 మంత్స్ కల్లా వాళ్ళు బోర్లా పట్టము, మెల్లగా అడుగులు వేయటము, ఇలాంటివన్నీ పేరెంట్స్ గమనించుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఆ గమనించుకొని మా పిల్లలు ఈ ప్రకారం ఉన్నారా లేదా అని ఆలోచించుకొని ఇమీడియట్గా కనుక వాళ్ళు ఒక స్టెప్ తీసుకుంటే ఆ పేరెంట్స్ చాలా వరకు పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళటము, లేకపోతే జెనెటిక్ డిజార్డర్స్, అసలు వివాహం అయిపోయిన తర్వాత ఈ అయిన దంపతులు ఇద్దరికి క్రోమోజోమల్గా ఎలా వరకు ఉన్నది.
హ్మ్. హ్మ్.
So medical help is the one of the best system.
హ్మ్.
ఇలాంటి పిల్లలు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
కొన్ని ఉంటాయి కదండి, ఉమ్మనీరు తగ్గిపోవటము, అప్పటి నుంచి జాగ్రత్తగా చూసుకొని ఇవాళ రేపు వచ్చిన more developmental in medical systems ఈజీగా కనుక్కోవచ్చు, పేరెంట్స్ జాగ్రత్త పడవచ్చు.
ఓకే. అవును. అవును మేడం. ఓకే.
ఒక ఫ్యామిలీలో అయితే నలుగురు పిల్లలు ఉన్నారు మైక్రోసిఫాలిసిస్ కేసెస్. మైక్రోసిఫాలిసిస్ అంటే చిన్న తలకాయ. సో ఒక తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, పేరెంట్స్కి తెలీదు.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడున్న వర్క్ స్ట్రెస్ కానీ మన ఇలాంటి లైఫ్ స్టైల్ వల్ల ఏమైనా ఇలాంటివి జరుగుతుండొచ్చా మ్యామ్?
చాలా 100%. మొన్నటి వరకు 1000 మందిలో ఒక ఆటిజం అనే ఒక కేసు ఉంటే ఇప్పుడు 30 మందిలో ఒక బాబు ఆటిజంగా అయిపోతున్నాడు.
ఓకే.
పేరెంట్స్ కూడా వాళ్ళకి గాడ్జెట్స్ ఇచ్చేసి ఎక్కువ టైం స్పెండ్ చేయలేక, పిల్లల్ని సరిగా చూసుకోవటం చేతకాక,
హ్మ్. అవును. అవును.
lots of they are unable to knowing what is exactly happening.
హ్మ్.
ఎప్పుడైతే కనుక యంగ్ పేరెంట్స్ కొంతవరకు ఆలోచనతో ఉంటే వాళ్ళకి తెలియట్లేదు.
హ్మ్. హ్మ్.
చాలామంది యంగ్ పేరెంట్స్కి they are not knowing what is going to be happen. So we are the kings అనుకుంటూ వాళ్ళు పెద్దవాళ్ళని ఒక సలహాని పాటించట్లేదు.
హ్మ్. హ్మ్.
బట్ పెద్దవాళ్ళ సలహా అనేది చాలా అవసరం.
అవును. అవును.
ఇదివరకంటే అమ్మమ్మలు, నాన్నమ్మలు, తాతయ్యలు ఒక ఇంట్లో ఒక పిల్లవాడు ఉంటే వాడిని కేర్ తీసుకునేవాళ్ళు.
ఉండేవాళ్ళు. అవును. అవును.
ఇప్పుడు ఒక పిల్లవాడు పుడుతున్నాడు, ఒక థెరపీ సెంటర్లో జాయిన్ చేసేస్తారు. ఒక హాఫ్ అన్ అవర్లో అతనికి ఎంతవరకు మార్పు వస్తుంది అని ఆలోచించట్లేదు. మా డ్యూటీ మేము చేసాం అని కొంతమంది ఉన్నారు. అంతమందిని మనం అనకూడదు.
అవును.
వాళ్ళు కూడా కొంత మారితే.
ఓకే. సో, స్పెషల్ చిల్డ్రన్ అనగానే ఇప్పుడు మీరు చెప్పినట్టు 1 to 12 మంత్స్‌లో మనం కన్ఫర్మ్ చేసుకోవచ్చు ఆ లక్షణాల వల్ల అని చెప్పి చెప్పారు కదా! అంటే మీరు ఇందాక చెప్పినట్టు కూడా అంటే పేరెంట్స్ దగ్గరగా లేకపోవడం, బిజీ లైఫ్ స్టైల్ వల్ల వాళ్ళకి టైం ఇవ్వకపోవడం, ఇలాంటివి మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం కదా! వీటి వల్ల కూడా అంటే మధ్యలో నుంచి కూడా అలాంటి లక్షణాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
అంటే ఇప్పుడు తెలియక ఉన్నప్పుడు ఒక 6 months baby ఉంటారు, అతను కింద పడిపోతారు.
హ్మ్. హ్మ్.
పిల్లగా అయ్యయ్యో మా అబ్బాయి ఏడ్చాడు, మా అబ్బాయి ఏడవలేదు అని అనుకుంటారు.
హ్మ్.
సో జరుగుతాయి, ఫిట్స్ వస్తాయి.
అవును.
ఫిట్స్ అంటే ఇదివరకు ఇట్లాగా కాళ్ళు చేతులు కట్టుకొని అలా ఉండవు.
హ్మ్.
స్ప్లిట్ సెకండ్లో కూడా ఫిట్స్ అనేది హ్యాపెన్ అవుతుంది, తెలియకపోవటము.
హ్మ్.
హై టెంపరేచర్ వల్ల ఫిట్స్ వస్తాయి.
హ్మ్.
Fits is one of the dangerous symptom.
హ్మ్.
ఆ ఫిట్స్ వల్ల ఎన్ని ఎన్ని నేర్చుకుంటారో అన్నీ మర్చిపోతారు. సో మళ్ళీ ఒకడే పిల్లాడు, ఇద్దరే పిల్లలు, చాలా కేర్ఫుల్గా చూస్తారు.
ఓకే.
Over pampering, there is no ఇండివిజువల్గా పెద్దగా పెరగటానికి ఏ పేరెంటు అవకాశం ఇవ్వట్లేదు.
అవును. అవును. హ్మ్.
బట్ అగైన్ మళ్ళీ నా స్కూల్లో నా పిల్లలందరూ వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఉంటారు.
హ్మ్.
వాళ్ళ ఇష్టం, ఇండివిజువల్గా వాళ్ళు ఏవైనా చేయగలరు.
హ్మ్. హ్మ్.
మేము మా కనుసన్నల్లో వాళ్ళకి తెలియదు, మేము వాళ్ళని చూస్తున్నామని కూడా మా పిల్లలకి తెలియదు.
హ్మ్. హ్మ్.
చూడకుండానే మేము వాళ్ళని ఇండివిజువల్గా పెంచడానికి మా ఆలంబన ఇచ్చే సపోర్ట్ ఏంటంటే ఇండివిజువాలిటీ.
సూపర్. సో, ఇప్పుడు మీరు ఆలంబనలో పిల్లల్ని ఎలా అయితే టేక్ కేర్ చేస్తారో, అంటే స్కూల్లో ఉన్నంత వరకి మీరు టేక్ కేర్ చేస్తారు. ఇంటికెళ్ళిన తర్వాత పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? మీరు చెప్పే యాక్టివిటీస్ వాళ్ళు ఎంతవరకు పాటిస్తూ ఉండాలి?
కంటిన్యూస్గా పాటిస్తే ఎంత చెట్టుకి ఎక్కువ నీళ్లు పోసి అంత కంచె చుట్టూ వేస్తే ఆ చెట్టు మంచిగా గ్రోత్ అవుతుంది.
హ్మ్.
బట్ నేను తీసుకున్నది మోస్ట్లీ డౌన్ ట్రాడన్. ఈ అర్బన్ స్లమ్స్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. రూరల్ స్లమ్స్లో అయితే కొంతవరకు పక్క వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఎదిరింటి వాళ్ళు ఉంటారు, ప్రాబ్లం ఉండదు.
హ్మ్. అవును.
అర్బన్ స్లమ్స్లో వచ్చే ఇబ్బందులు వల్ల అంత ఎక్కువ కేర్ తీసుకోలేరు. అట్లీస్ట్ కొంతలో కొంత నయం ఏంటంటే స్కూల్కి వెళ్ళటం. బట్ పర్సనల్గా మేమందరం ఏమనుకుంటామంటే వీళ్ళకి స్పెషల్ ఎడ్యుకేషన్ అనేది ఒక కంపల్సరీ యాక్ట్ కింద చేయాలి.
హ్మ్. హ్మ్.
సో ఆల్ ఇప్పుడు మామూలుగా గవర్నమెంట్ స్కూల్స్లో ప్రతి పిల్లాన్ని ఎలా స్కూల్లో జాయిన్ చేస్తారో అలానే ఈ స్పెషల్ చిల్డ్రన్ని కంపల్సరీగా ఒక compulsory for the special education act కనుక తీసుకొస్తే అట్లీస్ట్ ఆ పిల్లలందరూ స్కూల్కి వెళ్ళి వాళ్ళకి వాళ్ళు కొంత బాగవటానికి బాగా అవ్వాలి అంతే అని మా కోరిక.
హ్మ్. అవును. హ్మ్. పేరెంట్స్‌లో కొంతమందిలో ఫినాన్షియల్లీ డౌన్ ఉన్న వాళ్ళలో ఒక ఆలోచనొస్తుంది. కొంచెం పే చేయాలి ఎవ్రీ మంత్. సో, మనతో అవ్వదేమో అన్న ఆలోచనొస్తుంది కదా! ఇలాంటి వారికి మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు?
మా స్కూల్స్లో, నా స్కూల్స్లో I'm not taking single NP.
ఓహ్!
ఇంతవరకు మేము transport, lunch, uniform, slates, including slate pencils కూడా ఫ్రీగా ఇచ్చి మేమైతే వర్క్ చేస్తున్నాం.
super. సూపర్.
Therapies, special education, everything is free.
హ్మ్. అంటే ఇప్పుడు స్పెషల్ స్కూల్స్ అనగానే ఖచ్చితంగా కొంతమంది ఫీజ్ తీసుకొని చేస్తున్నారు. అంటే ఆలంబన లాంటివి ఉన్నాయని చాలా మందికి అవగాహన లేదు.
కొంతమంది కానీ చాలా మటుకు స్పెషల్ స్కూల్స్ వర్క్ చేస్తాయి ఇలానే ఫ్రీగా.
ఓకే.
చాలా మటుకు ఇస్తే ఇస్తారు, లేకపోతే లేదు.
హ్మ్.
సో వాళ్ళు డబ్బులు ఇవ్వాలి అనే ఇంటెన్షన్తో ఏ ఎన్జిఓ వర్క్ చేయడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇది నా బాధ్యత అనుకొని చేసే ఎన్జిఓస్ చాలామంది ఉన్నారు.
హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ మా ఫీల్డ్లో మన హైదరాబాద్లో ఉండే ఆల్ ఎన్జిఓస్ వాలంటరీగా వర్క్ చేస్తున్నారు.
వర్క్ చేస్తున్నారు. వేరే స్పెషల్ స్కూల్స్తో కంపేర్ చేసుకుంటే ఆలంబనలో ఉన్న ప్రత్యేకతలు ఏంటి, అప్డేషన్స్ ఏంటి?
నా దగ్గర ఉన్న పిల్లలు ఇండివిజువల్గా ఉండటం ఒకటేనండి. ఎప్పుడైతే మనం ఎవరికైనా సైకలాజికల్గా ఒక సపోర్ట్ ఇస్తామో ఆ సైకలాజికల్ సపోర్ట్ వల్ల వాళ్ళు ఏమైనా చేయగలరు. So anywhere for anyone they have to be independent, hook and crook. అంటే వాళ్ళ డైలీ నీడ్స్ని వాళ్ళు చూసుకుంటూ, వాళ్ళ అటు ఇటు రోడ్డు మీద క్రాస్ చేసేటప్పుడు ఏం వస్తున్నాయి ఏం రావు అని భయపడుకుంటూ, ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళ పనులు వాళ్ళు హోంవర్క్ ఇవ్వటం, మేమన్నీ మామూలు నార్మల్ స్కూల్లో ఒక నార్మల్ 1 లక్ష రూపాయలు చైతన్యానో నారాయణలో కడితే ఎంతవరకు వర్క్ ఉంటుందో మేము కూడా అలానే వర్క్ చేపిస్తాం.
ఓకే. సో కొంతమంది పిల్లలు అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టు యాక్టివ్గా ఉండి వచ్చిన పిల్లల ట్రీట్మెంట్ వేరే విధంగా ఉంటుంది. కొంతమంది అంటే బెడ్కే పరిమితం అయిపోయి ఉంటారు కదా మేడం, వీళ్ళకి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
ఎవ్రీ శనివారం మా స్టాఫ్ అందరూ కలిసి ఆల్మోస్ట్ ఒక 30 ఇయర్స్ నుంచి మేము వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళకి ఎలా ఏం చేయాలి, బెడ్ మీద ఉంటే ఎట్లా, బ్రష్ ఎలా చేసుకోవాలి, వాళ్ళకి కొంచెం అన్నం ఎలా తినాలి, girls student adult mentally handicapped గర్ల్స్కి వచ్చే main problems, even though they are intellectually disabled but they have that regular problems of a normal person. So those personal needs and also we are giving some hygienic support and we will try to give it and more education. Again Saturday రాగానే ఎదురు చూసే పిల్లలు ఉంటారు మాకు.
ఓకే.
ఈరోజు ఆంటీ వస్తారు, మాకు చూస్తారు, మాకు పెన్ను, ఒక పలక, ఒక పుస్తకం రాసుకోవటం, వాళ్ళ పేరు వాళ్ళకి నేర్పిస్తాము, మనీ కాన్సెప్ట్ నేర్పిస్తాము, వాళ్ళకి డిఫరెన్షియేషన్ ఆఫ్ that ఆ కలర్స్ని ఒకటి నేర్పిస్తాము, పెద్ద ఏంటి చిన్న ఏంటి అని నేర్పిస్తాము, పొడుగు పొట్టి ఏంటి నేర్పిస్తాము, వాళ్ళ బట్టల ద్వారా వాళ్ళు వేసుకునే వాళ్ళు ఎలా తినాలి, అన్నం తినేటప్పుడు ఎలా చుట్టూ కంచం చుట్టూ వేసుకోకుండా తినాలి. Those all things we are teaching for the children at their door steps.
Okay.
And government స్కూల్స్లో ఉండే లెర్నింగ్ డిజేబిలిటీ పిల్లలకి ఒక గ్రూప్ చేసుకుంటాం. ఆ గవర్నమెంట్ స్కూల్, ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంది మా ఇంటి దగ్గర. ఆ పిల్లలకి చదువు చెప్పించి కొంతమంది 5th వరకు మేము టేక్ కేర్ చేసిన తర్వాత వాళ్ళు 6th 7th secondary school లెవెల్లో కూడా వెళ్ళి ఉన్న పిల్లలు ఉన్నారు. నా దగ్గర ఒక బాబుకి నాకు ఒకరోజు కాల్ వచ్చింది. మాకు ఒక నార్మల్ స్కూల్ ఉండేది. ఆ నార్మల్ స్కూల్లో ఉండే పిల్లలకి లెర్నింగ్ డిజేబిలిటీ చిల్డ్రన్కి వాళ్ళకు ఉండే సోషల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును. అవును.
ఆ సోషల్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకి చదువు వస్తుంది, బట్ వాళ్ళు సోషల్గా వాళ్ళు మింగిల్ కాలేరు.
అవును.
ఆ మింగిల్ కాలేక పిల్లలు కూడా ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చదువుకున్నాడు, ఒక అబ్బాయి ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు, కొంతమంది ఇండివిజువల్గా అయ్యారు.
Super.
According to their level మనం వెళ్ళిపోయి వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తే వాళ్ళు అవుతారండి.
అవును.
సో మీలాంటి వాళ్ళు అన్ని చోట్ల ఉండాలి.
ఉన్నారు చాలామంది,
సో అంటే ఇంత కెరీర్లో మీరు పిల్లల్ని చూస్తున్నప్పుడల్లా కొంతమందిని చూస్తే బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది కదా, మిమ్మల్ని బాగా బాధించిన సంఘటన ఏంటి?
చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.
అంటే మీకు టక్కున గుర్తు వస్తే సంఘటనలు ఉంటాయి కదా.
కొంతమంది ఒక మదర్ పిల్లలు ఇద్దరిని వదిలేసేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఆ పిల్లల్ని నేను చాలా టేక్ కేర్ చేశాను. మా ఇంట్లోనే ఆల్మోస్ట్ 6 వరకు ఒక ట్యూషన్ టీచర్ని పెట్టుకొని ఆ ట్యూషన్ టీచర్తో ఉంచి
ఓకే. సో మీరే చూసారు ఇంట్లో?
చాలామంది ఉంటారు. నేనే చూశాను. వాళ్ళు 4 వరకు 3 వరకు స్కూల్లో ఉండేవాళ్ళు. తర్వాత నాతో పాటు మా ఇంటికి వచ్చేవాళ్ళు. ఒక ట్యూషన్ టీచర్ని పెట్టి నా పిల్లలు చదువుకునేది, ఆ పిల్లలు ఇద్దరు కూడా చదువుకునేవాళ్ళు.
సో మీ మంచి మనసుకి దక్కిన పురస్కారాలు ఏమైనా ఉన్నాయా? వాటి గురించి చెప్తారా?
నాకు 1999లో కార్గిల్ అప్పుడు నాకు ఒక అవార్డు వచ్చింది. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్, నాకు తెలియదు, వాళ్ళంతటి వాళ్ళు చేసి పిలిచారు.
సూపర్.
మా డిపార్ట్మెంట్లో రెగ్యులర్గా జరిగే ప్రతి ప్రోగ్రాంలో ఖచ్చితంగా వస్తాయి. మాకు మా పిల్లలందరినీ మేము November 14th, December 3 World Disable Day అప్పుడు ఖచ్చితంగా ఈ మన తెలంగాణ స్టేట్లో ఉన్న అన్ని స్కూల్స్కి డిపార్ట్మెంట్ ఆఫ్ డిజేబిలిటీస్ వాళ్ళు గేమ్స్ కండక్ట్ చేస్తారు. సో 90% ప్రైజులు చెప్పకూడదు కానీ మేమే దొబ్బుకొస్తాం మా పిల్లలు.
<laughs> సూపర్.
ప్రైజులు ఇస్తారు వాళ్ళకి, గేమ్స్ అవి ఇస్తారు. రవీంద్ర భారతిలో మేము వాళ్ళ చేత పెర్ఫార్మెన్స్ ఇప్పిస్తాము. So they are doing well beautiful programs.
Okay.
Again I'm saying all the children of Telangana state children, నాకు అంతవరకు తెలుసు. బయట తెలిసిన పిల్లలైనా కొంతవరకే.
ఓకే.
నేను
సో గతంతో పోలిస్తే స్పెషల్ చిల్డ్రన్స్ సంఖ్య ఏమైనా పెరిగింది అనుకోవచ్చా మేడం?
చాలా పెరిగింది.
ఓకే.
2016 సెన్సెస్ ఉన్నప్పుడే 2 crores change ఉండేవాళ్ళు. ఇప్పుడు అసలు సెన్సెసే లేవు.
ఓకే.
ఇందాక నేను చెప్పినట్టు 1000 మందిలో ఒక ఆటిజం పిల్లలు ఉంటే ఇప్పుడు 30 మందిలో ఒక ఆటిజం పిల్లలు ఉన్నారు. Especially these intellectually disable children అనే రేషియో చాలా పెరిగిపోతుంది.
ఓకే.
హీరింగ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి ఇన్ని ప్రాబ్లమ్స్ ఉండవు, వాళ్ళకి ఎర్లీగా కొంతవరకు డిటెన్షన్ చేస్తారు, మిషన్స్ అవి వస్తాయి. సో they can. బ్లైండ్కి అయితే ఇంకా వచ్చేసాయి, కొన్ని కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెట్టుకుంటే వాళ్ళకి చూడటము చెయ్యటం అన్నీ వచ్చాయి. But where it is intellectually డిజేబుల్డ్కి అంత ముఖ్యమైన పార్టే బ్రెయిన్. ఆ బ్రెయిన్ ఎదుగుదలకి ఆ ఎదిగిన బ్రెయిన్ జాగ్రత్తగా చూసుకునే అంత కెపాసిటీ కూడా ఉండట్లేదు పేరెంట్స్ ఈ సహాయత వల్ల.
ఓకే.
అది కనుక చూస్తే
సో మీ భవిష్యత్తు ప్రణాళిక ఎలా ఉండబోతుంది మ్యామ్?
నాకు ఒక కోరిక ఉంది, ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర తీసుకొని మా పిల్లలందరికీ మంచి హాస్టల్ కట్టి, ఉస్మానియా యూనివర్సిటీ
<laughs>
మంచి హాస్టల్ ఫెసిలిటీసు, వాళ్ళకి మంచి జాబ్స్, 5% రిజర్వేషన్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దివ్యాంగ జెంట్స్కి వస్తుంది కాబట్టి వీళ్ళకి కొంతవరకు జాబ్ సపోర్ట్ కనుక గవర్నమెంట్ ఇప్పిస్తే పిల్లలు జాబ్ చేసుకొని వాళ్ళంతటా కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఉండే అవకాశాలు కనుక వస్తే we are the very happiest people.
ఇప్పుడు మనం మీరు చెప్పినట్టు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు సరైన కేర్ తీసుకోవడము, అంటే స్ట్రెస్కి లోన్ అవ్వడం, ఉమ్మనీరు తగ్గడం, ఇట్లాంటివి ఈ స్పెషల్ చిల్డ్రన్స్కి మెయిన్ కారణం అని కూడా మనం అనుకున్నాం కదా. అసలు భార్యాభర్తల ప్రవర్తన ఎలా ఉండాలి, పిల్లల్ని ఎలా టేక్ కేర్ చేయాలి జనరల్లీ మనం చూసుకుంటే?
సంతోషంగా ఉన్నంతలో ఉండాలి. వైఫ్ అండ్ హస్బెండ్కి వేరే వాళ్ళు లేరు అని అనుకుంటున్నారు కాబట్టి ఈ యంగ్ జనరేషన్ అలా అని కాకుండా పెద్దవాళ్ళ యొక్క సలహాలు తీసుకొని సంతోషంగా, మానసికంగా ఆనందంగా ఉండి ఫిజికల్ స్ట్రెయిన్ తక్కువ ఉంటే కనీసం ఆ 9 months పిల్లలు మంచి పిల్లలు పుడతారు 100%.
ఓకే.
దానికి అసలు మనం ఇంకా ఎందుకు ఏంటి అని అనుకోకుండా ఉంటే దాని
ఓకే.
వాళ్ళ ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మీ మధ్యలో ఉండే రిలేషన్షిప్, బాండింగ్ అనేది కొంచెం స్ట్రాంగ్ అయ్యి ఆ భవిష్యత్ తరాల మీద నా పిల్లలు ఇలా అవ్వాలి అని ఎవరు అనుకోరు. జాగ్రత్త, ఎర్లీ ఇంటర్వెన్షన్ కేర్ వల్ల చాలా ప్రాబ్లం ఉంటుంది. నేను నియోనేటల్, నేటల్, ఈ పోస్ట్ నేటల్, ఈ 3 టైమ్స్ అప్పుడు కనుక ప్రాపర్ కేర్ తీసుకుంటే పిల్లలు అనేవాళ్ళు బాగా వస్తారు. పొరపాటున బైక్ మీద అది వెళ్ళేటప్పుడు కూడా తెలియదు, ఆ బైక్ మీద కూర్చోబెట్టుకుంటారు, టర్న్ అయిపోతారు, పిల్లలు కింద పడతారు.
అవును. అవును. అవును.
లేదా భోజనం చేస్తూ చేస్తూ ఏదో టేబుల్ మీద కూర్చోబెడతారు, కింద పడిపోతారు.
అవును. కింద పడిపోతారు. అవును.
They are unable to notice what exactly has happened. So ఆ టైంలో ఇమీడియట్ ఒకటి, సో హై టెంపరేచర్ రాకుండా ఒకటి చూసుకోవాలి, ఫిట్స్ రాకుండా ఒకటి చూసుకోవాలి. చాలా చిన్న చిన్న కేర్లు, దీనికి పెద్ద మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే.
కొంత మైండ్ సెటప్ కనుక సరిగ్గా చేసుకుంటే.
ఓకే. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు మేడం, కొంతమందికి అవగాహన ఉండదు కాబట్టి ఈ ప్రోగ్రామ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూడా అందులో ఈ పిల్లలతో అంటే స్పెషల్ చిల్డ్రన్స్తో ఉండి ఉండవచ్చు తల్లిదండ్రులు ఎవరైనా కూడా మిమ్మల్ని సంప్రదించాలంటే ఎలా?
మేము సికింద్రాబాద్లో ఆలంబన స్కూల్ అది రన్ చేస్తున్నాము. సీతాఫల్మండి ఏరియాలో ఉంది.
ఓకే.
స్కూల్ పేరు ఆలంబన, అది చాలు.
Okay. So thank you so much ma'am. అంటే చాలా మంచి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, ఇంకా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలి, ఇట్లాంటి పిల్లలకి మీరు ఇంకా తోడుండాలని కోరుకుంటున్నాం. Thank you. So చూసారు కదా, ఇది వాటి నింగి నేల నాదే కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.